హాయ్ అందరికీ, welcome to my channel. Thumbnail చూసే ఉంటారు కదా, ఇది మా 10th get together party. 17 years తర్వాత మళ్ళీ కలుసుకున్నాం మేము సార్లతో కలిసి, క్లాస్మేట్స్ తో కలిసి. 10th ఒకసారి అయిపోయిందంటే మళ్ళీ అందరు కలవడం అనేది అస్సలు కుదరదు. మేము ఇలా మళ్ళీ సార్లతో కానీ మా క్లాస్మేట్స్ తో కలుస్తామని అస్సలు అనుకోలేదు నేను. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లలో ఇట్లాంటి గెట్ టుగెదర్ పార్టీలు చూసి చాలా బాధపడేదాన్ని, మాకు ఈ ఛాన్స్ వస్తుందో రాదో మళ్ళీ అని. కానీ మాకు 17 years తర్వాత మళ్ళీ ఛాన్స్ వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది. ఈ హ్యాపీ మూమెంట్ ను మీతో షేర్ చేసుకుంటున్నా. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మాది Vikarabad district Shivareddypet ZPHS high school. Almost అందరు సార్లకు ఇన్వైట్ చేశారు. అందులోని కొంతమంది సార్లు టీచర్లు మిస్ అయ్యిండ్రు. సార్లు వస్తున్నప్పుడు మేము welcome చెప్పడం, సార్లు మమ్మల్ని గుర్తుపట్టడం అయితే ఇంకా హ్యాపీగా అనిపించింది. 17 years తర్వాత కూడా మమ్మల్ని సార్లు పేరు పెట్టి పలకరించడం, మేము సార్లను పలకరించడం చాలా హ్యాపీగా అనిపించింది. టీచర్స్ చాలా గ్రేట్ కదా, ఎన్నో స్కూళ్ళు మారుతుంటారు కానీ పేర్లు పెట్టి పిలవడం అనేది చాలా హ్యాపీ మూమెంట్. అది అంత మెమరీ ఉంది కాబట్టి వాళ్ళు టీచర్స్ అయ్యారు. టీచర్స్ అందరిని గుర్తుపట్టగలిగినాం కానీ మా తోటి స్టూడెంట్స్ మేము సరిగ్గా గుర్తుపట్టలేకపోయినాం. గర్ల్స్ అందరూ అప్పటికిప్పటికి యాజ్ గా అట్లనే ఉన్నారు కానీ బాయ్స్ లో చాలా మంది మారిపోయారు. వాళ్ళు మమ్మల్ని గుర్తుపట్టినా మేము వాళ్ళని గుర్తుపట్టలేకపోయినాం. కానీ వాళ్ళైతే మళ్ళీ పేరు చెప్పి ఇంట్రొడ్యూస్ చేసుకున్నారు. అది కూడా చాలా హ్యాపీగా అనిపించింది. మిగతా విషయాలన్నీ వీడియో మధ్యలో అప్పుడప్పుడు షేర్ చేస్తుంటాను. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. సార్లు కూడా చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారో మేము ఇట్లా వాళ్ళకు welcome చెప్పడం అనేది. మా టీచర్స్ అందరూ ఒక దగ్గర గ్యాదర్ అయిన తర్వాత వాళ్ళకు గ్రాండ్ గా పూలతో ఇట్లా welcome చెప్పినాం. వాళ్ళతో పూలు చల్లుకుంటూ వాళ్ళు నవ్వుతుంటే, వాళ్ళు పలకరించుకుంటూ వస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది.
నోటు బుక్కులోన రాణికి పంపిన ప్రేమ లేఖలు, సైన్సు ల్యాబులోన శీలపై చల్లిన ఇంకు చుక్కలు, ఫస్ట్ బెంచిలోన మున్నిపై వేసిన పేపరు ఫ్లైటులు, రాధ జళ్ళో నుంచి రాబర్టు లాగిన రబ్బరు బ్యాండులు, రాజేషు ఇచ్చిన రోజా పువ్వులు, శ్రీవాణి పెట్టిన చెవిలో పువ్వులు, కైలాసు కూసిన కాకి కూతలు, కళ్యాణి పేల్చిన లెంపకాయలు, మరపురాని తిరిగి రాని గురుతులండి. మీ మనసు నొచ్చుకుని ఉంటే మన్నించండి.
అంత పెద్ద మాటలొద్దు ఊరుకోండి, ఆ అల్లరంటే మాకు కూడా సరదాలేండి. We miss all the fun, we miss all the joy, we miss you.
We miss all the fun, we miss all the joy, we miss you. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము, చదువులమ్మ చెట్టు నీడలో. వీడలేమంటూ విడుకోలంటూ వెళ్ళిపోతున్నాము, చిలిపి తనపు చివరి మలుపులో.
పంతులు కూడా పిలిపించిండ్రు. సార్లు అందరూ హ్యాపీగా ఆయురారోగ్యాలతో బాగుండాలని పంతులు అయితే అందరి పేర్ల మీద అర్చన చేసి వెళ్ళిపోయిండు. మాది 2006 to 7 10th batch అన్నమాట. వీళ్ళంతా మా టీచర్స్. ఇంకొంతమంది టీచర్స్ ప్రోగ్రామ్ మధ్యలో వచ్చిర్రు, వాళ్ళకు టైం సరిపోక కొంచెం తర్వాత వచ్చిర్రు. పంతులు పూజ చేసిన తర్వాత ఒక ఎంట్రీ సాంగ్ ఉంటుంది, ఆ వీడియో లాస్ట్లో పెడతా. క్లాస్లో అందరు దాదాపు వచ్చిర్రు, 10 మెంబర్స్ మాత్రమే మిస్ అయ్యారు. అందులో ఒక ఆమె చనిపోయింది. మా అందరి గురించి సార్లు ఇంట్రెస్ట్గా అడిగి తెలుసుకున్నారు. మీరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఎంతమంది పిల్లలు, ఏమేమి డ్యూటీలు చేస్తున్నారు. కొంతమంది హ్యాపీగా, కొంతమంది ఎమోషనల్గా, కొంతమంది పాలిటిక్స్గా, కొంతమంది ఎన్నో రకాలుగా ఎన్నో స్పీచ్లు ఇచ్చారు. దాదాపు మా క్లాస్లో బాయ్స్ అందరూ బాగా సెటిల్ అయ్యి వేరే వాళ్ళకి పనిచ్చే స్టేజ్లో ఉన్నందుకు మా సార్లు అయితే వాళ్ళని బాగా మెచ్చుకున్నారు.
మనకు మనకు క్షమాపణలు ఎందుకండి? మీ వయసులోన మేం కూడా ఇంతేనండి. We miss all the fun, we miss all the joy, we miss you.
We miss all the fun, we miss all the joy, we miss you. Oh my dear girls, dear boy, dear madams, గురు బ్రహ్మలారా, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము. చదువు చెట్టు నీడలో వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము. చిలిపి తనపు చివరి మలుపులో. We miss all
మా స్పీచ్ అయిపోయిన తర్వాత సార్ వాళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్క స్పీచ్, మంచి లెసన్ అయితే మాకు మళ్ళీ నేర్పించారు. కానీ సార్ వాళ్ళు మమ్మల్ని చూసి ఇంకొంచెం నేర్చుకోవాలని ఉంది మాకు, మళ్ళీ మీ స్టేజ్కి రావాలని ఉంది అనడం ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. మా సార్ వాళ్ళు అందరూ మాట్లాడుతున్నప్పుడు తెలిసింది మా ఇంగ్లీష్ టీచర్కి మా తెలుగు సారు స్టూడెంట్ అని. మేము అన్ని సంవత్సరాలు స్కూల్లో ఉన్నా మాకు ఒక్క సార్ కూడా చెప్పలేదు, ఇంగ్లీష్ సార్ చెప్పలేదు, తెలుగు సార్ చెప్పలేదు. కానీ ఈ స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత వాళ్ళు అట్లా చెప్పుకోవడం చాలా హ్యాపీ అనిపించింది. ఇద్దరు పక్క పక్కన కూర్చొని ఒకరి కోసం ఒకరు చెప్పుకోవడము, మా కోసం చెప్పడం, మమ్మల్ని చూసి వాళ్ళు సంతోషించడం, మేము ఇట్లా చేస్తున్నందుకు మళ్ళీ వాళ్ళు మా స్టేజ్కి రావాలని వాళ్ళు కోరుకోవడం మీ బ్యాచ్ వల్ల ఈ get together start చేసిండ్రు. ఇప్పటి వరకు నాకు తెలిసి ఎవరు స్టార్ట్ చేయలేదని సార్ వాళ్ళు చెప్పిండ్రు. అది ఇంకా హ్యాపీ అనిపించింది నాకు. మీరు ఎలా ఇట్లా get together party పెట్టాలనుకుంటున్నారు, మీరు ఎట్లా ఇంతమంది కలిసి ఫామ్ అయ్యారని మా సార్ అడిగినప్పుడు కొంతమంది బాయ్స్ ఎవరు ఊళ్ళల్లో ఉన్న వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ తీసుకొని గ్రూప్ అయితే ఫామ్ చేసిండ్రు.
note బుక్కులోన రాణికి పంపిన ప్రేమ లేఖలు, సైన్స్ ల్యాబులోన శీలపై చల్లిన ఇంకు చుక్కలు,
గ్రూప్ స్టార్ట్ చేసిన కొన్ని రోజులకే అంటే 2 నెలలకే మా ఈ గెట్ టుగెదర్ పార్టీ జరిగింది.
ఫస్ట్ బెంచిలోన మున్నిపై వేసిన పేపరు ఫ్లైటులు, రాధ జడలో నుంచి రాబర్టు లాగిన rubber బ్యాండులు,
బాయ్స్ ఎప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళు 10th first year first నుంచి 10th వరకు ఇప్పటి వరకు కూడా వాళ్ళు కాంటాక్ట్ లోనే ఉంటారు. ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళు ఏదో ఒక ఫంక్షన్ పిలుస్తుంటారు, వెళ్తుంటారు, వస్తుంటారు.
రాజేషు ఇచ్చిన రోజా పువ్వులు, శ్రీవాణి పెట్టిన చెవిలో పువ్వులు, కైలాసు పూసిన కాకి కూతలు, కళ్యాణి పేర్చిన లెంపకాయలు, మరపురాని తిరిగి రాని గురుతులండి, మీ మనసు నొచ్చుకుని ఉంటే మన్నించండి.
మా గర్ల్స్ కలవడమే చాలా కష్టం అయిపోయింది. మా గర్ల్స్ నెంబర్ దొరకడమే వాళ్ళకి చాలా లేట్ అయిపోయిందంట. ఆల్రెడీ ఒకసారి వాళ్ళు ఓన్లీ బాయ్స్ మాత్రమే గెట్ టుగెదర్ చేసుకున్నారంట సారు లేకుండా. ఈసారి మేమందరం వచ్చినందుకు సార్లను అందరిని ఇన్వైట్ చేసి గెట్ టుగెదర్ పార్టీ చేసిండ్రు. సార్ల స్పీచ్ అంతా అయిపోయినాక సార్లకు తాంబూలము, పూలమాల, శాలువాతో మా స్కూల్ పేరుతోనే షీల్డ్ అవన్నీ ఇచ్చి మా టీచర్స్ కి అందరికి సన్మానం చేసాము. ఒక్కో టీచర్ కి నలుగురు ఐదు మందిని కలిపి సన్మానం చేసినాం. అట్లా అందరి సార్లకు అందరు స్టూడెంట్స్ కలిపి సన్మానం చేసి ఈ ప్రోగ్రామ్ అంతా ఇంత గ్రాండ్ గా సక్సెస్ కావడానికి ఓన్లీ బాయ్స్ మాత్రమే కారణం. వీళ్ళందరూ మనీ కలెక్షన్ చేసుకొని ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసిండ్రు. మేము కూడా ఎంతో కొంత ఇస్తామంటే వద్దన్నారు. మా గెట్ టుగెదర్ పార్టీ చూసి అందరూ వాళ్ళు కూడా చేసుకోవాలని ఆశతో మా స్కూల్ వాళ్ళే ఇప్పటికీ 2-3 బ్యాచెస్ వాళ్ళు గెట్ టుగెదర్ పార్టీ చేసుకున్నారు విత్ సార్లతో కలిసి.
చివరి మలుపులో.
టీచర్లందరికీ సన్మానం అయిపోయిన తర్వాత మేము గర్ల్స్ టీచర్స్ తో మాత్రం సపరేట్ దిగినాము. సార్లతో క్లాస్మేట్స్ తో కలిపి అందరితో కలిపి మళ్ళా గ్రూప్ ఫోటో తీసుకున్నాం. అవి లాస్ట్ లో వస్తాయి చూడండి.
బోటని మాస్టారి బోడిగుండు పైన బోలెడు జోకులు, రాగిణి మేడము రూపురేఖ పైన గ్రూపు సాంగులు, సుబ్బయ్య మాస్టారి స్కూటీకి గుచ్చిన గుండు పిన్నులు, టైపిస్టు కస్తూరి ఖాతాలో తాగిన కోకు టిన్నులు, బ్లాక్ బోర్డు పైన గ్రీకు బొమ్మలు, సెల్లు ఫోనుల్లోన సిల్లి న్యూసులు, బాతురూములోన భావ కవితలు, క్లాసు రూములోన కుప్పిగంతులు, మరపురాని తిరిగి రాని గురుతులండి, మీ మనసు నొచ్చుకుని ఉంటే మన్నించండి.
మనకు మనకు క్షమాపణలు ఎందుకండి? మీ వయసులోన మేం కూడా ఇంతేనండి.
మా ప్రోగ్రామ్ అయిపోయే వరకు 3 అయిపోయింది. అప్పుడు లంచ్కి బిర్యానీ అరేంజ్ చేసిండ్రు. బిర్యానీతో పాటు వెజ్ కర్రీస్, స్వీట్స్ కూడా చాలా అరేంజ్ చేసిండ్రు. ఫస్ట్ సార్లకి వడ్డించిన తర్వాత, బాయ్స్ తిన్న తర్వాత మేము మా టీచర్స్తో కలిపి తిన్నాం. లాస్ట్లో టీచర్స్తో కలిపి తినేటప్పుడు టీచర్లు మళ్ళీ మమ్మల్ని పర్సనల్గా ఎక్కడ ఉంటున్నారు, ఏం చేస్తున్నారు, ఎంతమంది పిల్లలు అంటే, టీచర్లు ప్రోగ్రామ్ స్టార్ట్ అయినప్పుడు రాలేదు, మా స్పీచ్ అయిపోయిన తర్వాత లాస్ట్కి అంటే మధ్యలో వచ్చింది. అందుకనే మెల్లగా తినుకుంటూ టీచర్లతో మాట్లాడుకుంటూ తిన్నాం.
అరెరే బాల్యం రమ్మన్నారాదే, గుర్తుకొస్తే కంట చెమ్మ పెట్టిస్తుంటుందే స్నేహాలే. గుండె మీద వేసిపోయే పచ్చబొట్టెలే. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు. అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంటే చాలు. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే.
మనసుకు తోచినట్టు చెయ్యి. మనసుకు తోచినట్టు చెయ్యి. ఎన్నాళ్ళు ఒళ్ళో ఉంటాం పసిపాపలల్లే, భూమి మీద పాదం పడుకుంటాం. ఎన్నాళ్ళు బల్లో వింటాం వేచిన మల్లే, ఊజెత్తిపోదా ప్రేమంతా.
రమసమాల పిల్లలే
ముందే లాభం కాలాన్ని చూస్తాం, క్లాస్ రూమ్ లో బ్లాక్ బోర్డే చూస్తుంటే ముందే లాభం కథలు మాత్రం కాలేజీ ఖైదీలై పడి ఉంటే పాతికేళ్ళకి పూర్తి కాని ఈ పుస్తకాలతో ఎదురీత. ఎందుకంటే ఏం చెప్పగలవు బేటా? జీవితాన్ని దాటగలవురా సొంత అనుభవం లేకుండా? అందుచేత ఇది మాయలేని వేట. చెప్పిందలాగా వినరు ఈ కుర్రకారు, అయినా మరెందుకు ఈ పోరు? ఉప్పెనను ఆపేదెవరు? కారా హుషారు, నీకే ప్రమాదం మాస్టారు.
తడి కన్నులనే తుడిచిన నేస్తమా.
పారిజాత వనము పూలు దులిపిన గణము,
పారిజాత వనము పూలు దులిపిన గణము,
పూల నేరగరావే రే పల్లె మదన,
పూల నేరగరావే రే పల్లె మదన,
పారిజాత వనము
పూలు దులిపిన గణము,
పూల నేరగరావే ఏ పూల నేరగరావే రే పల్లె మదన.
రే పల్లె మదన, పూల నేరగరావే రే పల్లె మదన.
వీడియో అంటది. వాళ్ళని వీడియో అంటది.
ఈ వీడియో చూసిన వాళ్ళకు ఎంతమంది మీ స్కూల్ డేస్ గుర్తొచ్చినాయో కామెంట్ చేయండి. ఎవరి లైఫ్ లోనైనా స్కూల్ డేస్ కన్నా బెస్ట్ డేస్ అనేవి ఇంకే ఉండవని నేను అనుకుంటున్నా. అన్ని రోజుల కన్నా ఆ ఒక్క రోజు చాలా ఫాస్ట్ గా వెళ్ళిపోయింది అనిపించింది. అస్సలు టైమే సరిపోలేదు. ఒక 2-3 గంటలు అయితే మాకు సరిపోయేదేమో అనిపించింది. 17 ఇయర్స్ లో ఎంత మందిని కలవలేకపోయినామో, ఎంత ఎంజాయ్ చేయలేకపోయినామో, ఆ ఒక్క రోజే మాట్లాడుకోవడంలో అంత ఎంజాయ్మెంట్ అనిపించింది, అంత హ్యాపీగా అనిపించింది. ఇలాంటి రోజు మళ్ళీ ఒకటి రావాలని మా గర్ల్స్ అందరం కోరుకుంటున్నాం. ఈసారి ప్లాన్ చేసినప్పుడు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ తోనే రావాలని అందరు అనుకున్నారు. ఈసారి ప్లాన్ చేస్తే ఖచ్చితంగా ఎవరి ఫ్యామిలీ పిల్లలతో అందరితో కలవాలని అనుకున్నాం. ఈ వీడియో చూసిన తర్వాత మీకు స్కూల్ డేస్ గుర్తొచ్చుంటే, ఒకవేళ మీరు పార్టీ చేసుకుని ఉంటే మీకు జరిగిన హ్యాపీ మూమెంట్ ను కామెంట్ లో కామెంట్ చేయండి. జరగని వాళ్ళు, జరుపుకోవాలని ఆశ ఉన్న వాళ్ళు మీకు ఎట్లా అనిపిస్తుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.